హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజు కూడా మీ అందరికీ చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యే kitchen tips అయినా చాలా యూస్ఫుల్ tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మనం దేవుడి దగ్గర వాడే కుంకుమ కానీ లేదంటే బొట్టు పెట్టుకోవడానికి యూజ్ చేసుకునే కుంకుమ కానీ ఇలాగా నిండుగా పెట్టుకుంటూ ఉంటాము. ఇవి ఎప్పుడు కూడా ఎంటీగా పెట్టుకోకూడదు కదా. సో నిండుగా ఉన్నప్పుడు ఏంటంటే ఇలాంటి సీజన్లో కానీ లేదంటే కొద్ది రోజులు అలాగే ఎక్కువగా ఉండడం వల్ల పురుగు వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నేను ఇది పెట్టుకునేదానికి యూజ్ చేసే కుంకుమ అనమాట. ఇక్కడ పురుగులు అనేవి మీకు చూపిద్దామనేసి లైవ్లో దాన్ని చూపిస్తా ఉన్నాను చూడండి. ఇగో ఇలాంటి పురుగులు అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఇవి ఒక్కోసారి ఉండలు కట్టినట్టుగా ముద్దలు ముద్దలుగా కూడా అయిపోతూ ఉంటుంది. పసుపు అయినా సరే కుంకుమ అయినా సరే ఇలాగా అవుతుంది అనమాట. సో ఇట్లా అవ్వకుండా ఉండాలంటే మీరు ఈ ఒక చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ కుంకుమలో పసుపులో కానీ అసలు ఏమీ లేవు, కానీ పక్కన నేను వాడుకోవడానికి పెట్టుకున్న కుంకుమలో మాత్రము పురుగులు తిరుగుతూ ఉన్నాయి. సో దానికి రీజన్ ఏంటంటే నేను ఆల్రెడీ వాటిలో పచ్చకర్పూరం కలిపి పెట్టాను. సో వాటికైతే పురుగు పట్టలేదనమాట. పచ్చకర్పూరం అనేది చాలా న్యాచురల్గా రెడీ అవుతుంది. ఇది మనము బొట్టులో పెట్టి బొట్టు పెట్టుకోవడం కూడా మంచిది, అలాగే పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే అలాగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పిల్లలకి పెట్టించే క్యారీ బ్యాగ్స్ అయితే ఏమి లేదంటే స్కూల్ బ్యాగ్స్ అయినా జిప్పులు కొద్ది రోజులు వాడిన తర్వాత కొద్దిగా డస్ట్ పట్టడం వల్ల కొద్దిగా హార్డ్గా తయారవుతూ ఉంటాయి, ఇలా గట్టిగా వస్తూ ఉంటాయి. దీన్ని మనము గట్టిగా ఉంది కదా అని గబుక్కున ఇలాగా లాగినామనంటే అవి ఊడిపోయే ఛాన్సెస్ కానీ లేదంటే జిప్పు ఇరిగిపోయే ఛాన్సెస్ కానీ ఉంటాయి. జిప్లో లోపల ఆల్రెడీ రస్ట్ లాగా ఫామ్ అయి ఉంటుంది. ఇలా దీనికి ఇంకా జిప్పుకి డస్ట్ పట్టడం వల్ల ఇంకా కొంచెం హార్డ్గా అయిపోతుంది అనమాట. మీరు ఏం లేదు, జస్ట్ కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఆ సైడ్లో ఎడ్జ్ ఉంటుంది కదా, ఆ స్టార్టింగ్ ప్లేస్లో కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసి ఇలాగా రఫ్ చేస్తున్నట్టుగా జిప్పుని ఇలాగా చేయండి. అప్పుడు ఏంటంటే ఆ జిప్లో ఏదైనా రస్ట్ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. జిప్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, స్మూత్గా వస్తుంది, హార్డ్గా లేకుండా. అది మనం యూజ్ చేసే కొద్దీ యూజ్ చేసే కొద్దీ ఆ వ్యాజ్లైన్ అంతా మిగతా జిప్ అంతటికి కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఆయిల్ లాగా ఉంటుంది కాబట్టి మొత్తం కూడా స్ప్రెడ్ అవుతుంది. సో మనకి easy అవుతుంది, జిప్పులు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ బర్నర్స్ అయితే మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా మళ్ళీ వాడుకున్నప్పటికీ మళ్ళీ నల్లగా అయిపోతూనే ఉంటాయి కదా. సో అప్పుడప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకుంటూ ఉంటాము. ఆ క్లీన్ చేసే ప్రాసెస్ చాలా easy గా చాలా సింపుల్ ప్రాసెస్ ఏంటంటే ఇలాగా కొంచెం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసేసి ఒక ఫుల్ నిమ్మకాయని పిండేసేయండి. ఇది అయితే ఇంకా మీకు ఎటువంటి కెమికల్స్ బయట వేరే ఏమీ అవసరమే లేకుండా జస్ట్ నార్మల్గా మీరు ఇలాగా దీనిని ఒక 10-15 నిమిషాలు ఇలాగే వదిలేసేయండి. తర్వాత దీనిని క్లీన్ చేసి చూద్దాము. ఇక్కడైతే నేను పక్కకు పెట్టేసి 15 నిమిషాల తర్వాత తీసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈ స్క్రబ్బర్కి అయితే జస్ట్ కొంచెం 1 డ్రాప్ విమ్ లిక్విడ్ వేసాను అనమాట.
ఆ విమ్ లిక్విడ్ కాకుండా మిగిలినవి ఇంకేమి ఐటమ్స్ యూజ్ చేయడం లేదు. జస్ట్ మనం స్క్రబ్బర్తో రుద్దుతుంటే చూడండి ఎలా వచ్చేస్తూ ఉందో, మంచిగా నీట్గా నలుపుదనం అంతా పోయి గోల్డ్ కలర్ ఫినిషింగ్ వచ్చేస్తూ ఉందన్నమాట. మళ్ళీ కొత్తగా తయారవుతాయి. ఇలాగ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇది ఇంత తెల్లగా రావు అని అనుకుంటారేమో, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, రాకపోతే అప్పుడు కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా వస్తాయి, నాది గ్యారంటీ. ఇక్కడ చూడండి బర్నర్స్ అయితే ఎంత నీట్గా ఎంత షైనీగా ఉన్నాయి, మళ్ళీ కొత్త వాటిలాగా మెరుస్తూ వచ్చేసాయి కదా. ఇవి ఇలా వాడుతున్నప్పుడు మనకి స్టవ్ కూడా నీట్గా ఉంటుంది, ఎటువంటి రిపేర్స్ రావు, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక కర్చీఫ్ని అయితే తీసుకొని దాంట్లోకైతే మీరు సర్ఫ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇదేంటంటే మనకి ఎక్కువ బట్టలు మురికిగా ఉన్నప్పుడు సర్ఫ్ అనేది డైరెక్ట్గా ట్రేలో వేసినప్పుడు అదేంటంటే ఒక్కోసారి ఒక దగ్గర కలుస్తుంది, ఒక దగ్గర కలవదు, అలాగ అవుతుంది కదా. ఇలాగ కర్చీఫ్లో కట్టి మీరు బట్టల్లో పెట్టేసి మీరు వాషింగ్ మిషన్ ఆన్ చేసుకున్నారనంటే దాంట్లో నుంచి నెమ్మదిగా లిక్విడ్ లాగా లీక్ అవుతా లీక్ అవుతా మొత్తం అన్నిటికీ కూడా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో సర్ఫ్ వాడే వాళ్ళు ఉంటే కనుక ఈ టిప్ ట్రై చేయండి. డైరెక్ట్ వేయడం కన్నా ఇలాగా క్లాత్లో కట్టి వేసేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పోపుల డబ్బా. పోపుల డబ్బా ఇల్లు లేని ఇల్లు అయితే ఉండదు, ప్రతి ఒక్కరు కూడా వాడుతూనే ఉంటారు. కాకపోతే ఇది కూడా ఏంటంటే వాసన రావడమో, పురుగులు రావడమో, చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉంటాయి. మనం వాడుకునేవి కొంచెం పురుగు పట్టినట్టు అంత ఉండలు ఉండలు కట్టినట్టు అవుతూ ఉంటాయి. అలా అవ్వకుండా కనీసం మంత్లీ వన్స్ అయినా సరే ఈ పోపుల డబ్బాని మనము క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే ఆయిల్ చేతులతో ముట్టుకుంటాము, బంక బంకగా జిడ్డు జిడ్డుగా అవుతూ ఉంటాయి. సో అట్లనే మళ్ళీ మళ్ళీ పోసుకుంటాం కాబట్టి దీంట్లో పురుగులు వచ్చే ఛాన్సెస్, అడుగున డస్ట్ పట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో ఏంటంటే ముందుగా మంచిగా వాష్ చేసేసుకొని దీన్ని ఎండలో ఆరబెట్టుకుంటే బెటర్. తడి క్లాత్తో తుడిచేసుకుంటే మరకలు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత కొద్దిసేపు ఆరబెట్టుకొని మళ్ళీ యథావిధిగా మీరు పోసుకునేటివన్నీ ఇలాగా పోపులు ఏమేమి వేసుకుంటారో అవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇవి పురుగు రాకుండా ఎక్కువ రోజులు మంచిగా ఫ్రెష్గా ఉండాలి, మెత్తబడకుండా ఉండాలి అని అంటే అన్నిట్లలో జస్ట్ చిటికెడు సాల్ట్ వేసి మీరు స్టోర్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనము కూరల్లో వాడేటివే కాబట్టి సాల్ట్ వేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు కదా. చూడండి ఎంత నీట్గా ఉందో, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్స్ వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్ లేని ఇల్లు ఉంటుందా? సో హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీ పెట్టుకుంటాము. పిల్లలైతే దీన్ని చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసారు కదా, దాంతో ప్రెస్ చేసినప్పుడు ఏంటంటే చాలా ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. అలా రాకుండా ఉండాలి అని అంటే ఇలాగ ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకోండి. ఇక్కడ ఈ ప్లేస్ అనేది బాగా పెద్దగా ఉంది కాబట్టి ప్రెస్ చేయగానే చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ఇలా వేసారని అంటే కొంచెమే ప్రెస్ అవుతుంది కాబట్టి మీరు ఎంత ఒత్తినా సరే కొంచెమే వస్తుందన్నమాట లిక్విడ్ అనేది. సో ఇంకా పిల్లలు ఎవరు యూజ్ చేసినా కూడా ఎక్కువ రోజులు హ్యాండ్ వాష్ వస్తుంది. ఇది జస్ట్ కొంచెం అంటే చాలు, మనకి చేయంతా కూడా మంచిగా వాష్ అవుద్ది కదా. ఇంకా ఇది ఎప్పుడైనా టూర్స్కి ఎక్కడికైనా మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు బయటికి తీసుకెళ్లాలంటే కనుక ఇలాగ ట్రై చేయండి. దీన్ని తీసేసి ఒకసారి బాటిల్లోకి ఇలా ప్రెస్ చేశారంటే ఆ పైప్లో ఉండేదంతా బాటిల్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత యథావిధిగా మీరు మూత పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేసి ఇలాగ తిప్పారంటే లాక్ అయిపోతుంది అనమాట. అంటే మనకి సీల్ బాటిల్ వచ్చినప్పుడు ఎలా వస్తుందో అలా లాక్ అయిపోతుంది.
ఇంకా మీరు దీనిని బ్యాగ్లో కానీ బట్టల బ్యాగ్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, లీక్ అవుతుందనే ఛాన్సే ఉండదు. మీరు వాడుకోవాలనుకున్నప్పుడు ఇలా జస్ట్ తిప్పితే సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైట్ క్లాత్స్, పిల్లలవి యూనిఫామ్స్ కానీ మా పెన్ మరకలు, స్కెచ్ మరకలు పడతా ఉంటాయి కదా. సో వాటి మీద అయితే ఆ మరకలు అలాగే ఉండిపోతాయి నార్మల్గా వాష్ చేసినప్పుడు. ఆ మరకలు చాలా సింపుల్గా easy గా పోవాలంటే కనుక కొద్దిగా డెటాల్ తీసుకొని ఆ మరకల మీద ఇలాగ రుద్దేసి మీరు మిషన్ వాష్ చేసినా నార్మల్ వాష్ చేసినా మిగతా బట్టలతో పాటు యథావిధిగా మీరు మిగతా బట్టలతో ఎట్లా వాష్ చేస్తారో అదే విధంగా దీన్ని కూడా వాష్ చేసేయండి, సరిపోద్ది. ఇక్కడ మీకు లైవ్లో చూపించాను మరకలు ఎలా పోయాయో. ఇంకా మనకైతే గ్రేటర్స్ అనేవి అప్పుడప్పుడు కొంచెం మొద్దుబారిపోతూ ఉంటాయి, సరిగా పీల్ చేస్తున్నప్పుడు పీల్ అవ్వవు కదా. అలాంటప్పుడు ఒక కాయిన్ తీసుకొని ఇలాగా మీరు గ్రేటర్ని పీల్ ఇలా చేశారని అంటే కనుక అవి అంతా కూడా షార్ప్ అయిపోతాయి అన్నమాట. సో ఒకసారి అలా ట్రై చేయండి. ఇంకా మనకి ఇంట్లో ఉండే చాకులు అప్పటికప్పుడు పదును కావాలంటే మనము ఇంకా బయటకు వెళ్ళి పెట్టించడమో లేకపోతే ఇంకా ఏదో పనులు చేయడం కన్నా జస్ట్ ఒక 2 చాకుల్ని తీసుకొని వారుండిటినే ఇలాగా చేసేయండి. అప్పుడు ఆ చాకులు అనేవి చాలా షార్ప్నెస్ అవుతాయి. ఇంకా ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకైతే బెస్ట్ అంటే బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే నేను ఇది చేయడం వల్ల నాకు ఒక 5-6 నెలలు అసలు మళ్ళీ చేయి పెట్టే ఛాన్సే లేకుండా ఉందన్నమాట, అంత బాగా ఉంది. ఇక్కడ వాటర్ తీసుకొని దాంట్లోకైతే ఒక 2-3 కర్పూరం బిళ్ళల్ని పౌడర్ చేసి వేసాను. తర్వాత కొంచెం అంటే కొంచెం డెటాల్ వేసాను. ఈ రెండింటిని చాలు, ఇంకేం అవసరం లేదు మీకు. ఒక క్లాత్ కానీ లేదంటే మీరు ఏదైనా ఇంకా బూజు దులుపుకునే కర్ర కానీ ఏదైనా ఉన్నా కూడా ఇలాంటి క్లాత్ అయితే బెటర్ అనమాట, కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. సో ఇట్లాంటి స్టిక్ ఉంటే దీనికి, లేదంటే బూజు దులుపుకునే కర్రకైనా కూడా మీరు ఈ క్లాత్ని పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే దీన్ని యూజ్ చేస్తాను, ఇది వెడల్పుగా ఉంటుంది కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది అనమాట పని అనేది. సో మీరు ఇలా చుట్టేసిన దాన్ని కావాలంటే క్లిప్స్ పెట్టేసుకోవచ్చు, ఒక థ్రెడ్తో కట్టేసుకోండి, లేదంటే రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నా కూడా నీట్గా ఉండిపోతుంది. ఇక్కడ నేనైతే ఏం పెట్టలేదు. చూడండి, బూజు అనేది మనకి వెంట వెంటనే ఈ వారం బూజు దులిపామంటే నెక్స్ట్ ఒక వారం లోపే మళ్ళీ మొత్తం కార్నర్స్లో కానీ మొత్తం గోడలకి పైనంతా బూజు వచ్చేస్తూ ఉంటుంది. చాలా విసుగొస్తూ ఉంటుంది ప్రతిసారి బూజు దులపాలంటే కదా, ఎంత తుడిచినా మళ్ళీ మళ్ళీ వస్తుంది అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి, మీకైతే 6-7 నెలల బూజు కనపడితే నన్ను అడగండి, అంత బాగా వర్కౌట్ అవుతుంది. ఇదే వాటర్లో ఈ మీరు పెట్టుకునే షోకేజ్లో పెట్టుకునే అంటే ఓపెన్ ఏరియాలలో ఉండే ఐటమ్స్ అన్నీ కూడా ఒకసారి క్లీన్ చేయండి ఈ వాటర్తో. అప్పుడు ఈ వీటి దగ్గర దాక్కునే ఛాన్సెస్ ఉండవు, వీటికి అంటుకునే బూజు పట్టే ఛాన్సెసే ఉండవు అనమాట. ఇంకా ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది. ఇంకా మనం ఎప్పుడైనా ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ ఒలిచినప్పుడు కట్ చేసినప్పుడు చేతులు అయితే ఒక రకమైన ఘాటు స్మెల్ వస్తూ ఉంటాయి, ఒక్కోసారి గలీ స్మెల్ అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం టీ పౌడర్ చేతిలో వేసుకొని ఇలాగా చేతుల్ని బాగా రఫ్ చేస్తున్నట్టు ఇలాగ చేసేసి తర్వాత వాష్ చేసేసుకోండి. ఈ టీ పౌడర్తో మనం చేతులు వాష్ చేసుకుంటే చేతులు నీట్గా ఉండడంతో పాటు మంచి స్మెల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చీపురుతో అయితే మనము ఇల్లు ఊడ్చడం చేస్తున్నప్పుడు ఎక్కడైనా తడి ఉన్నా మట్టి లాంటిది అంటుకున్నా మొత్తం దానికే అంటుకుంటూ ఉంటుంది అనమాట. చీపురుకి కొద్ది రోజులు ఊడ్చిన తర్వాత కొంచెం దానిపైన అంత డస్ట్ ఉండడము, కొద్దిగా స్మెల్ రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా దీన్ని అప్పుడప్పుడు ఒకసారి ఎప్పుడైనా నెలకు ఒకసారైనా ఇలా చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను చూపిస్తున్న బాటిల్ అయితే ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ అనమాట. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫ్లోర్ క్లీనర్. దీంట్లో చాలా మంచి న్యాచురల్ ఫ్రాగ్రెన్స్ ఇచ్చే ఐటమ్స్ అన్నీ కలిపాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి, వీడియో ఉంటుంది. తర్వాత వాటర్లో డెటాల్ వేసి ఫ్లోర్ క్లీనర్ లిక్విడ్ కొంచెం వేసేసి ఈ చీపురుని అయితే ఇలాగా వాష్ చేస్తూ ఉన్నాను. కొద్దిసేపు ఈ నీళ్ళల్లో నానబెట్టేసి తర్వాత తీసి ఎండలో ఆరబెట్టేసుకోండి, మీకు చీపురు మంచిగా ఉంటుంది. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకొని ఒక ఇయర్ బడ్ని తీసుకోండి. ఈ ఇయర్ బడ్ వాటర్ బాటిల్ క్యాప్లోకి కొంచెం టైట్గా వెళ్ళేలాగా మీరు హోల్ పెట్టేసుకోవాలి ఉంటుంది. మరి లూజ్గా లేకుండా కొంచెం టైట్గా వెళ్ళాలన్నమాట. ఇలా పెట్టుకున్న దీనిని మనము అయితే ఇక ఎక్కడ యూజ్ చేసుకుంటాం అనేది చూపిస్తాను చూడండి. దీనికైతే రెండు ఇలాగ గట్టిగా ఉండే స్టిక్స్ అయితే సేమ్ సైజులో కట్ చేసేసుకొని దీ బాటిల్కి రెండు వైపులా కూడా టేప్ వేసేసి కానీ దారంతో కట్టేసుకొని కానీ ఇలా మనము పెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇంకా బాటిల్కి అయితే వాటర్ ఫుల్గా నింపేసుకొని మనము ఊరికి వెళ్ళినప్పుడు మనం ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ కానీ అవుట్డోర్ ప్లాంట్స్ కానీ పెంచుకుంటూ ఉంటాం కదా. సో వీటికైతే కుండీలలో ఉండే వాటికి మనము నీళ్ళు పోయాలంటే బయటికి 2-3 రోజులు వెళ్ళినప్పుడు ఇవి తొందరగా డ్రై అయిపోతూ ఉంటాయి అనమాట. కొంచెమే వాటర్ పడతాయి కాబట్టి తొందరగా డ్రై అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మీరు ఎక్కడికైనా 2-3 రోజులు వెళ్ళినా కూడా చెట్ల మీద ఎటువంటి బెంగ పెట్టుకోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. జస్ట్ డ్రాప్ డ్రాప్ లీక్ అవుతూ ఉంటుంది కాబట్టి మట్టి అంతా కూడా తడిగా ఉంచుతుందన్నమాట. వేర్లు ఎండిపోయే ఛాన్సెస్ లేకుండా మళ్ళీ మీరు వచ్చేంత వరకు కూడా మట్టి నీట్గా మెత్తగా ఉండిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కార్డ్బోర్డ్స్ అయితే మనకి ఆన్లైన్లో ఈ రోజులలో ఏవైనా ఆర్డర్స్ పెట్టినప్పుడు కానీ లేదంటే ఏమైనా ఐటమ్స్ కొన్నప్పుడు కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. సో వీటితో మనం రకరకాల యూజెస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఇలాంటి ideas అయితే బోలెడంటే బోలెడు ఉన్నాయి, చాలా ideas ఉన్నాయి. ఎవరికైనా ఇలాంటి craft ideas, reuses ideas interest ఉంటే కనుక ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. మీకైతే కావాల్సిన వీడియోలు ఉంటాయి దాంట్లో. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పైన ఉండే క్యాప్ను కూడా కట్ చేసేసి అడుగును అంటించాను అనమాట, స్టిఫ్గా ఉండడం కోసము. దీన్ని అందంగా డెకరేట్ చేయడం కోసము దీనికి కలర్ పేపర్ వేశాను. మీ దగ్గర కలర్ పేపర్ అవైలబుల్ లేకపోతే ఏదైనా మంచిగా ఉండే నీట్గా ఉండే కాటన్ క్లాత్ కూడా అంటించేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా ఉందో. మనం షెల్ఫ్లో ఇలా బట్టల టీ షర్ట్స్ కానీ ఇన్నర్స్ కానీ ఇలాగ మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి, చూడడానికి అందంగా ఉంటుంది, స్పేస్ సేవింగ్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చిన్న వాటర్ బాటిల్ ఉంటే కనుక దీనిని మూత పైన కొంచెం హోల్ పెట్టేసుకున్నాను కదా. ఎందుకోసం అంటే మనం చపాతీ చేసేటప్పుడు పొడిపిండి వేసి చపాతీ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళు గిన్నెలో పిండి తీసుకుంటే ఆ పిండి మిగిలిపోతే అది పురుగు తొందరగా వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా బాటిల్తో యూజ్ చేసుకోండి, చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇంకా కంఫర్ట్ బాటిల్ అంటే ఈ రోజులలో అందరి దగ్గర అవైలబుల్ ఉంటూనే ఉన్నాయి కదా. సో వీటితో అయితే చాలా రకాల రీయూజెస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి, waste bottle craft ideas, reuses ideas.
ఒకసారి చెక్ చేయండి. ఇలాగా దానికి ఉండే సైడ్ డిజైన్ లాగా దానితోనే కట్ చేశాను అనమాట. ఆల్రెడీ దానికి డిజైన్ ఉంది, అలాగే దాన్నే కట్ చేసి కలర్ పేపర్ అంటించాను. ఇది మనం రిమోట్స్ పెట్టుకునే దానికి కానీ మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. ఇది అది అని చెప్పలేము, ఎన్ని రకాలుగా మనం యూస్ చేసుకోవాలనుకుని మీకు వచ్చే ఐడియాలను బట్టి అన్ని రకాలుగా యూస్ చేసేసుకోవచ్చు. వాష్రూమ్లో కానీ, వాష్ బేసిన్ దగ్గర కానీ, కిచెన్లో కానీ, లేదంటే డైనింగ్ టేబుల్ కాడ కానీ, లేదంటే టీవీ దగ్గర కానీ చూడండి రకరకాలుగా చేసుకోవచ్చు. ఆ పైన కట్ చేసిన మిగిలిన పార్ట్ ఉంది కదా, ఇదైతే ఇలాగా ఏవైనా ఐటమ్స్ వేసుకునేదానికి, పప్పులు పోసుకునేదానికి యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక 3 సోడా బాటిల్ని అయితే తీసుకున్నాను. అంటే బాటిల్స్ ఏవైనా పర్వాలేదు, కొంచెం సేమ్ సైజులో ఉండాలన్నమాట, ఈక్వల్గా రావాలి. సో వీటిని కట్ చేశాను, పైన పార్ట్ కట్ చేశాను. ఒకటి హ్యాంగర్ తీసుకున్నాను, ఇలాగా ఓపెన్ అయ్యేలాగా ఉండే హ్యాంగర్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వాటికి సైడ్లో కూడా రెండు వైపులా హోల్స్ పెట్టేశాను బాటిల్కి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ రెండు వైపులా కూడా హోల్స్ పెట్టేసి ఈ హ్యాంగర్కి అయితే బాటిల్స్ ఎక్కిస్తున్నాను. జస్ట్ ఇక్కడ నేను 3 బాటిల్ కట్ చేశాను, మీకు ఇంకో 2 కూడా అడ్జస్ట్ అవుతాయి. మొత్తం 5 బాటిల్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. రకరకాలుగా మీకు వచ్చిన ఆలోచనను బట్టి, మీ ఐడియాలను బట్టి మీరు రకరకాలుగా యూస్ చేసేసుకోవచ్చు. నేను అన్నీ చూపిస్తే వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందనేసి కొన్ని కొన్నిగా చూపిస్తున్నాను చూడండి. కిచెన్లో ఇలా యూస్ చేసేసుకోవచ్చు, లేదంటే వేరే రకాలుగా ఎన్ని రకాలుగా అయినా మనకు బీరువాలో, కబోర్డ్స్లో కూడా మనం వీటిని పెట్టుకొని ఏవైనా ఐటమ్స్ పెట్టుకోవచ్చు అనమాట నీట్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం కంఫర్ట్ వేసాను. అలాగే కొద్దిగా అంటే కొద్దిగా లైజాల్ వేసుకున్నాను. ఈ రెండింటితో మీకు ఈరోజు ఒక మంచి అందమైన టిప్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేను మిర్రర్ చూపిస్తున్నాను కదా, ఆ మిర్రర్ అబ్జర్వ్ చేయండి మీరు, ఎన్ని మరకలు ఉన్నాయో దానిపైన. మొత్తం తెల్ల తెల్ల డాట్స్తో మొత్తం ఇలా కారిన మరకల్లాగా ఉన్నాయి కదా, దాని మీద జస్ట్ వాటర్ పడితే చాలు అవి తెల్ల మరకలుగా అట్లా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అద్దం దగ్గర మనం నిల్చొని తలని ఇలాగా తలస్నానం చేసినప్పుడు పిల్లలు ఇలా అంటున్నప్పుడు చిటుకులు పడతాయి కదా, అవన్నీ కూడా అలాగే పేర్కొని పోయి తెల్ల మరకల్లాగా ఉంటాయి అన్నమాట. ఈ మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్తో ఒక క్లాత్ తీసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయండి. మీరు స్ప్రెడ్ చేస్తున్న టైంలో మరకలన్నీ వదులుతాయి. ఆ తర్వాత ఇంకొక వైపు అంటే పొడి క్లాత్ తీసుకొని నీట్గా పైన ఇలాగ కొంచెం ప్రెస్ చేస్తున్నట్టు తుడచండి. మీరు తుడిచిన ఆ మరకలు అనేవి అంతకుముందున్న మరకలు మీరు తుడిచినప్పుడు కొంచెము లైట్గా ఫామ్ అవుతుంది కదా, అదంతా కూడా పోయి నీట్గా అంటే నీట్గా క్లీన్ అవుతుంది. అద్దం అనేది తెల్ల తెల్ల మెరుస్తూ ఉంటుంది. ఈసారి మీ ఇంట్లో ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ అద్దం కానీ, బీరువాకు ఉండే అద్దం కానీ ఇలాగ క్లీన్ చేసి చూడండి. మీరు రెగ్యులర్గా ఇదే ఫాలో అవుతారు, ఎందుకంటే అంత చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎటు సైడ్లో మిడిల్లో ఎక్కడైనా నేను మొత్తం చూపిస్తూ ఉన్నాను, ఒక్క మరక అంటే ఒకటి కూడా లేకుండా పోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చీపురుతో ఇల్లు ఊడ్చడము, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇల్లు తుడుచుకోవడం, ఇలాంటివి రెండు పనులు జరుగుతూ ఉంటాయి కదా. సో రెండు పనులు లేకుండా మనకి ఏదైనా హడావిడిగా వెళ్ళాలి అనుకున్నప్పుడు, లేదంటే ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు, మనకి ఎమర్జెన్సీ అనుకున్న టైంలో ఇప్పుడు పని తొందరగా అవ్వాలంటే ఈ చిన్న చిట్కా ఫాలో అవ్వండి. మీకు అన్ని పనులు ఒకటేసారి అయిపోతాయి.
ఏదైనా ఇల్లు డీప్ క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు, ఇల్లంతా దుమ్ముగా ఉంది, మనకి ఎక్కువ వర్క్ లేకుండా చాలా సింపుల్గా easy గా అయిపోవాలనుకున్నప్పుడు ఇది తప్పకుండా పాటించండి. ఒక్కసారి మీకే అర్థమవుతుంది. ఇలాగా చీపురుకైతే పాతది ఏదైనా టీ షర్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఈ విధంగా చుట్టేసుకుని దాన్ని థ్రెడ్తో కట్టడం కానీ లేదంటే రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం కానీ చేయండి. ఊడిపోకుండా గట్టిగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత కొంచెం లైట్గా వాటర్ చిలకరించండి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ మీరు బూజు దులుపుకోవచ్చు, ఇలా మెషులు క్లీన్ చేసుకోవచ్చు, ఇక్కడ టీవీ దగ్గర ఉండే ఇది క్లీన్ చేసేసుకోవచ్చు, ఇలా షెల్ఫ్లు కానీ షోకేజ్లు కానీ చూడండి, మన చెయ్యి ఎలాగా ఉంటుందో అలాగా వచ్చేస్తుంది చూడండి. మీకు ఇక్కడ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి చూపెట్టాను కదా, అంత డస్ట్ చూడండి ఎలా ఉందో. మెష్ పైన అయినా ఎలాగైనా మీరు బండలైనా కూడా నీట్గా ఇలాగా తుడిచేసుకోవచ్చు అనమాట. చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం టీ పౌడర్ వేసాను. తర్వాత ఆరెంజ్ పీల్స్ ఉంటున్నాయి కదా, సో అవైతే వేసాను అనమాట. మీ దగ్గర ఆరెంజ్ పీల్స్ అవైలబుల్ లేకపోతే నిమ్మ తొక్కలు వేసుకోవచ్చు, లేదా నిమ్మకాయ అయినా వేసుకోవచ్చు అనమాట. చక్కగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా వీటిని ఒక 2 పొంగులు వచ్చేదాకా బాగా మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అంటారు కదా, సో అలా అయ్యేలాగా ఇలా మరిగించిన తర్వాత దీన్ని అయితే పక్కకు పెట్టేసి చల్లగా అవ్వనివ్వండి. చల్లగా అయిన తర్వాత చూస్తే మీకు ఈ ఆరెంజ్ పీల్స్ అనేవి చాలా మెత్తగా అయిపోయి ఉంటాయి. తర్వాత దీనిని మనము ఈ లిక్విడ్ అయితే వడకట్టుకోవాల్సి ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్నది ఈ లిక్విడ్ అనేది పక్కన తీసుకోవాలి. ఇక్కడ మీరు కావాలంటే వీటిని మిక్సీ వేసేసుకొని స్క్రబ్బింగ్ లాగా మీరు షింక్ cleaning కి అట్లా వాడుకోవచ్చు. ఇక్కడ నేనైతే లిక్విడ్తో చూపిస్తున్నాను చూడండి. దీన్ని స్ప్రే బాటిల్లో వేసేసుకొని దాంట్లోకి కొంచెము డెటాల్ వేసుకోవాలన్నమాట. ఈ రెండింటి మిశ్రమం మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా స్ప్రే బాటిల్లో వేసుకునేది చాలా రోజులు స్టోర్ అవుతుంది కూడా మీకు. మనకి మామూలుగా ఈ సీజన్లో ఏంటంటే చీకటి ఈగలు, చిన్న చిన్న ఈగలు రావడము, బొద్దింకలు ఎక్కువగా తిరగడం ఇలాంటివి జరుగుతూ ఉన్న టైంలో మీరు ఇలాంటి లిక్విడ్తో స్టవ్ పైన లిక్విడ్ వేసేసి క్లీన్ చేసుకున్నారని అంటే అలాంటి పురుగులు, నల్ల ఈగలు వస్తాయి కదా, సో అవి అలాంటివి రాకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. కౌంటర్ టాప్ పైన కానీ లేదంటే స్టవ్ పైన వెనకాల టైల్స్ మీద ఇదంతా వేసేసి ఒకసారి ఇలాగా స్క్రబ్బర్తో మొత్తం నీట్గా ఇలా చేశారంటే స్టవ్ cleaning కూడా అయిపోతుంది. స్టవ్ కూడా తలతల మెరుస్తా కనిపిస్తుంది మీకైతే ఈ లిక్విడ్తో. ఇది మీరు ఎన్ని రోజులైనా మా పక్కకు పెట్టేసుకొని రోజుకు ఒకసారి ఇలా వాడుకున్నా సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, నీట్గా మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. అంతా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్యాక్ సైడ్ టైల్స్ కాదు, కింద ఉండే కౌంటర్ టాప్ పైన కూడా మీరు దీన్ని వేసుకొని స్ప్రెడ్ చేశారంటే డెటాల్ వాసనకి కాక్రోచ్లు అయితే దగ్గరికి రావు. ఆ చిన్న చిన్న ఈగలు ఇలాంటివి కూడా రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎంత నీట్గా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నాకైతే చాలా బాగా అనిపించింది, అందుకే మీ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉన్నాను. మీరు ఒక వారం కంటిన్యూగా చేసి చూడండి, మీకు ఎటువంటి రిజల్ట్స్ లేవనిపిస్తే స్కిప్ చేసేయండి. ఇదైతే ఇక్కడ చూడండి, అన్నం మనము ఎప్పుడైనా సరే అన్నం వండిన తర్వాత మనం వడ్డించుకోకుండా ముందే, అంటే అన్నం గిన్నెని పక్కకు తీస్తున్న టైంలో కొంచెం అన్నం తీసుకొని దానిని స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా నెయ్యి వేసి సమర్పయామి అని అనేసేయండి. అంటే అగ్నిదేవుడికి మనము సమర్పిస్తున్నట్టు అనమాట. దీనివల్ల మన ఇంట్లో పిల్లల గ్రోత్ అయితే చాలా బాగా ఉంటుంది. సో ఇది మీకు వర్కౌట్ అయింది అనిపిస్తేనే నెక్స్ట్ నెక్స్ట్ కొంచెం ట్రై చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది పూర్తిగా మీ ఆప్షనల్. నేను చేశాను కాబట్టి మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాను.
ఇంకా చీకటి ఈగలు ఎక్కువగా వస్తున్నాయి మా ఇంట్లో, ఎక్కడ చూసినా ఈగలు కనిపిస్తున్నాయి, ఎప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకునే వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న tips ఫాలో అవ్వండి. ఎటువంటి స్మెల్ లేకుండా ఇల్లంతా నీట్గా ఉంటుందన్నమాట. మనము టీ ఫిల్టర్ అంటే టీ వడకట్టుకున్న తర్వాత ఇలాగ వచ్చిందంతా కూడా ఇట్లే సింక్లో పెట్టి వదిలేస్తూ ఉంటాము. ఒకవేళ మీరు గిన్నెని అప్పటికప్పుడు కడిగితే పర్వాలేదు, కడగకుండా అలాగే పెట్టేవాళ్ళు అంటే మళ్ళీ తర్వాత కడుక్కుందాంలే అనుకునే వాళ్ళైతే ఇలాగ చేయండి. ఆ టీ పౌడర్తో పాటు గిన్నెని పెడితే ఈగలు ఎక్కువగా ముసురుతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా కొద్దిగా వాటర్ వేసుకొని ఆ టీ పౌడర్ని అంతా ఇలా వడకట్టేసుకొని టీ పౌడర్ని డస్ట్బిన్లో వేసేసి గిన్నెలో ఎటువంటిది లేకుండా ఇలా పెట్టేసుకోండి. అప్పుడు మీకు ఈగలు అంత ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉండవు. నన్ను అడిగితే అప్పటికప్పుడు కడిగి పెట్టుకోవడం బెటర్. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడగాలంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, ఏదైనా పని ఉంటుంది కాబట్టి ఇలాగ చేయండి. ఆ టీ పౌడర్ అనేది దాంట్లో లేకుండా చేసుకోండి. పాలు ఉంటాయి కాబట్టి స్మెల్కి ఈగలు ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్. గ్రేప్స్ చాలా వరకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, తినడం మంచిదే. కాకపోతే దీనికి ఏంటంటే పెస్టిసైడ్స్ అంటే ఫర్టిలైజర్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారు కాబట్టి వీటిని అంత ఈజీగా మనము పై పైన కడగడము, ఊరికే ఏదో వాటర్లో ముంచేసి తినడం లాంటివి అస్సలు చేయొద్దండి. ఎందుకంటే వీటి వల్ల ఎంత యూజెస్ ఉంటాయో అంత అన్యూజెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూడండి, ఇది ఒక వాటర్ తీసుకొని ఒక గిన్నెలో కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసేసుకొని ఇవి బాగా మునిగేలాగా నీళ్ళు పోసేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ అంటే 20 minutes to 30 minutes వీటిని అయితే వాటర్లో అలాగే ఉప్పు నీళ్ళలో అలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మీరు వాష్ చేసేసుకొని మంచిగా క్లాత్ పైన ఆరబెట్టేసుకోండి. ఇక్కడ మీరు గ్రీన్ గ్రేప్స్ కాకుండా కొంచెం లైట్ కలర్లో ఉండేటివి తెచ్చుకున్నారంటే కొంచెం స్వీట్గా ఉంటాయి, మరీ పుల్లగా లేకుండా పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. మరీ పుల్లగా ఉన్న టైంలో వాళ్ళు ఎక్కువ తినడానికి ఇష్టపడరు అనమాట. ఇలా కలర్ ఉంటే స్వీట్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే గుడ్ నైట్స్ అయితే ఈ రోజులలో దోమల ప్రాబ్లం అనేది ఎక్కడ చూసినా ఎక్కువగా ఉంటుంది. అదే సిటీలలో ఉండే వాళ్ళకైతే ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎటు చూసినా కాలువలు, మురికి కాలువలు ఉంటా ఉంటాయి, డ్రైనేజ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ దోమలు బెడద ఉంటా ఉంటుంది. సో ఇవి మనం రీఫిల్స్ వాడుతూ ఉంటాము, తప్పదు. కానీ దీంట్లో కూడా మనము ఏంటంటే ఇక్కడ పైన హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్ దగ్గర మన ఇంట్లో ఉండే కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, సో కర్పూరం బిళ్ళలను అయితే ఈ హీట్ వచ్చే ప్లేస్లలో ఇలాగా ఒకటి కానీ రెండు కానీ పెట్టేసుకొని మీరు గుడ్ నైట్ని రీఫిల్స్ని ఆన్ చేసుకున్నారని అంటే దాంట్లో నుంచి వచ్చే హీట్కి ఇది కర్పూరం అనేది మెల్ట్ అవుతూ మనకి బ్యాడ్ స్మెల్, కెమికల్ స్మెల్ లేకుండా మంచి కర్పూరం స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. దీన్ని పీల్చడం కూడా మనకి మంచి ఆరోగ్యం కాబట్టి ఇలాగ ట్రై చేయండి, కొంచెంలో కొంచెం బెటర్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి వాటర్ బాటిల్స్ అయితే మన దగ్గర వస్తూనే ఉంటాయి. వీటిని అయితే మనం మళ్ళీ reuse చేయము, పడేస్తూ ఉంటాము. ఇలాంటి చిన్న చిన్న వాటికి మనము మళ్ళీ మళ్ళీ యూజ్ చేసేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇలాగ పైన కట్ చేసిన పార్ట్ని తీసి దీంట్లోకి అయితే వాటర్ వేసుకొని మనం కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా, పుదీనా లాంటివి మనం ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ బాటిల్లో వాటర్ పోసి పక్కన సైడ్కి పెట్టుకున్నా కూడా ఇవి కొద్ది రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం ఇలాగ కూడా వాడుకోవచ్చు. లేదు మనము దీన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలనుకుంటే ఈ పైన కట్ చేసిన పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలాగ లోపలికి ఇలా చొప్పించారంటే అది నీట్గా అలాగే పట్టేసుకొని ఉండిపోతుంది అనమాట. రింగ్స్ ఉంటాయి కాబట్టి పట్టుకుంటుంది.
దీన్ని మీరు ఫ్రిడ్జ్ డోర్లో పెట్టుకున్నారని అంటే మీకు వాటర్లో ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, అంత ఈజీగా పాడవు. ఇక్కడ చూస్తున్నారా, నేను బాటిల్ పట్టుకున్నాను, పైకి లేపినా కూడా పడిపోవడం లేదు, నీట్గా ఉండిపోతాయి. ఇంకా ఇలాంటి బాటిల్స్ కొంచెం డిజైన్గా ఉండే బాటిల్స్ చూస్తే నాకైతే అస్సలు వదిలిపెట్టబుద్ధి కాదు, వాటిని ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అనమాట. దాంతో చేసిన craft ఐడియా అనమాట ఇది. చూడండి అసలు ఈ డిజైన్ ఎంత చక్కగా ఉందో, మనకి ఏదో ఒక గ్లాస్ బాటిల్ లాగా కనిపిస్తుంది అది అట్లా చూస్తూ ఉంటే. సో దాన్ని అయితే పైన పార్ట్ అయితే కట్ చేసేసాను. తర్వాత నా దగ్గర గ్లిటర్ షీట్ ఉంది. గ్లిటర్ షీటే కావాలని ఏం లేదు, మీ దగ్గర ఏదైనా పాతది లేస్ ఉన్నా లేదంటే ఏది లేదంటే ఒక కాటన్ క్లాత్ అయినా కూడా సన్నగా పీస్ లాగా కట్ చేసేసుకొని ఇలాగా అంటించేసుకోవచ్చు. ఇదైతే మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. ఇలాగ ప్రిపేర్ చేసుకున్నవి అక్కడొకటి అక్కడొకటి మనం పెట్టుకున్నామనంటే మనకి ఇల్లు ఎక్కువ హడావిడి అవ్వకుండా, గజిబిజి గందరగోళం అవ్వకుండా నీట్గా ఎక్కడ సర్దిన వస్తువులు అక్కడే ఉంటాయన్నమాట. పిల్లల స్టడీ టేబుల్ దగ్గర కానీ, లేదంటే మనకి కిచెన్లో కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ, టీపాయ్ మీద కానీ, ఇలాగా ఎక్కడైనా కూడా మనకి చిన్న చిన్న ఐటమ్స్ మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటికి చక్కగా వర్కౌట్ అయితే చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. ఆ ట్రాన్స్పరెంట్ బాటిల్కి పింక్ కలర్ అవ్వడంతో చాలా నీట్గా అందంగా కనిపిస్తూ ఉంది. దీన్ని ఇంకొంచెం డెకరేట్ చేద్దామని ఇలాగైతే పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే ఇవి మనము రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. బ్రష్లు స్టాండ్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా బ్రష్లు, టూత్ బ్రష్, పేస్ట్ ఇలాంటివి పెట్టుకోవచ్చు. లేదంటే కిచెన్లో అయితే కనుక స్పూన్స్, ఫోర్క్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. లేదంటే ఇలాగా పెన్నులు కానీ, సీజర్లు, craft ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవచ్చు. లేదంటే మనీ ప్లాంట్ లాంటివి వేసుకున్నా కూడా అందంగానే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే చేసుకోండి. ఇలాగా మన ఇంట్లో ఆరెంజ్ పీల్స్, నిమ్మకాయ తొక్కలు ఉంటే కనుక పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఒక రోజా పువ్వు రెక్కలు తీసుకొని వీటిని వాటర్లో వేసుకొని మీరు క్యాండిల్ కానీ లేదంటే దీపం పెట్టుకునే వాళ్ళైతే కనుక ఇలాగా ఒక మూత తీసుకొని దాంట్లో ఒక పువ్వొత్తి వేసుకుని దాంట్లో కొంచెము ఆయిల్ వేసి వెలిగించుకున్నామనంటే దానిపైన కొంచెం పచ్చకర్పూరం కూడా వేసేయండి వాటర్లో. మీకు ఈవినింగ్ టైంలో ఇలా వెలిగించుకున్నారనంటే దోమలు ఎక్కువగా రాకుండా ఉండడంతో పాటు మనకి ఇంట్లో మంచి ఫీల్ ఉంటుందన్నమాట. పచ్చకర్పూరంతో ఈ వాటర్ హీట్ అయినప్పుడు మంచి స్మెల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఓకే అండి, చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.